హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to trending vibes channel. ఈరోజు వెరీ హెల్దీ అండ్ టేస్టీ అయిన వినాయక చవితి ప్రసాదం జొన్న కుడుములని కొంచెం డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ కుడుములు. గణపయ్యకి నైవేద్యం చేయడానికే కాదు, ఎప్పుడైనా మనకి కుడుములు తినాలనిపించినప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వస్తే,
ఒక దాకలోకి పాతకాలం పద్ధతిలో ఇలా గడ్డి తీసుకొని ఇలా లోపల వరకు అద్ది దానిలో కొంచెం వాటర్ పోసుకోండి. దాని మీద ఒక గుడ్డ పరుచుకొని ఆ గుడ్డని లోపలికి నొక్కుకోవాలి.
ఇప్పుడు
చూసారు కదా మా అమ్మమ్మ పాతకాలం పద్ధతిలో ఎలా చేస్తుందో. రసాయనాలు లేని కాలంలో ప్రకృతికి దగ్గరగా జీవించిన మన పెద్దలు ఈ జొన్న కుడుములను వినాయక చవితి వంటి పవిత్ర సందర్భాల్లో నైవేద్యంగా సమర్పించేవారు. కాబట్టి ఇలాంటి వాటిని మీరు ఎప్పుడూ దూరం చేయవద్దు. ఇప్పుడు జొన్నపిండి మిశ్రమం ఎలా చేయాలో చూద్దామా? ఇప్పుడు జొన్నపిండిని గిన్నెలో వేసుకొని నెమ్మదిగా నీళ్లు పోసుకుంటూ చేతితో బాగా కలుపుకోవాలి. ముద్దలు లేకుండా మృదువుగా అయ్యేలా కలపడం చాలా ముఖ్యం ఫ్రెండ్స్. పిండిలో గట్టిపోట్లు లేకుండా సాఫ్ట్గా ఉండేలా ఇలా చేతితో మర్దించి కలిపితే కుడుములు చాలా మృదువుగా వస్తాయి. ఇలా చేయడం మన వల్ల కాదు అనుకుని ఇంట్లో వంట చేసుకునే అలవాటు వదిలేసి కష్టపడి సంపాదించిన డబ్బుతో బయట ఆహారం తీసుకుంటూ అనారోగ్యానికి దారితీస్తున్నాం. ఇలా నీట్గా ఉండలాగా చుట్టుకోవాలి. మనం ఇందాక రెడీ చేసుకున్న ఆ దాకలోకి వేసుకోవాలి. చూసారు కదా మా అమ్మమ్మ ఎలా రౌండ్గా చేస్తుందో. ఇలాంటి వాటిలో పర్ఫెక్ట్ మా అమ్మమ్మ. మా అమ్మమ్మ కోసం ఒక లైక్ వేసుకోండి. అలాగే మా అమ్మమ్మలాగా మీ ఇంట్లోని పెద్దలతో కొంచెం సమయం గడుపుతూ ఇలాంటి ప్రాచీన వంటకాలను నేర్చుకోండి. లేదంటే మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మరెన్నో పాతకాలం ఆరోగ్యకరమైన వంటకాలతో మీ ముందుకు వస్తాం. ఆరోగ్యమే మహాభాగ్యం. కష్టపడి సంపాదించిన డబ్బుతో కష్టాన్ని తెచ్చుకోకండి. శక్తినిచ్చే ఈ సంప్రదాయ వంటకం ఈ రోజుకి మన ఆరోగ్యానికి వరంగా నిలుస్తుంది. కుడుముల మీద గుడ్డను పూర్తిగా కప్పి ఆవిరి బయటకు రాకుండా మూత పెట్టాలి. మీడియం ఫ్లేమ్ మీద 10 నుంచి 12 నిమిషాలు ఆవిరిలో ఉడికిస్తే కుడుములు చక్కగా సిద్ధమవుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా 100% ఆర్గానిక్ jonna kudumulu రెడీ అయ్యాయో. ఇలా ఒకటొకటిగా నిదానంగా తీసుకోండి ఫ్రెండ్స్, లేదంటే ఒకదానికొకటి అతుక్కొని ముక్కలైపోతాయి.
చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో. రౌండ్ అండ్ సాఫ్ట్ jonna kudumulu రెడీ. వీటిలో ఉండే పోషకాలు మీ పిల్లల పెరుగుదలకు చాలా ఉపయోగపడతాయి. వీటిని మార్నింగ్ టిఫిన్ లాగైనా ఇవ్వండి. దీనికి ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది. చూసారు కదా లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, మా అమ్మమ్మ మనసులాగా. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. మా ఏన్షియంట్ రెసిపీ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.